చాక్లెట్ల తయారీలో కీలకమైన కోకో సాగులో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ తొలి స్థానంలో ఉన్న రైతులు గిట్టుబాటు ధర కోసం దిక్కులు చూడక తప్పడం లేదు. కిలో కోకో గింజలకు 600 నుంచి 700 మాత్రమే దక్కుతుంది. కంపెనీల గుత్తాధిపత్యం కారణంగా అంతర్జాతీయ మార్కెట్ ధరలతో పోలిస్తే కిలోకు 300 నుంచి 400 రూపాయల వరకు తక్కువగా లభిస్తుంది. ధరల మాయాజాలంలో రైతులు చిత్తవుతున్నారు. అందుకే కోకో రైతులు ఎఫ్పీఓగా ఏర్పడుతున్నారు.
దేశీయంగా కోకో పంటకు ఉన్న డిమాండ్తో పోలిస్తే ఉత్పత్తి మాత్రం చాలా తక్కువ. ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అంబేడ్కర్ కోనసీమ, పార్వతీపురం మన్యం జిల్లాల్లో మాత్రమే ఈ పంట సాగవుతుంది. దేశీయంగా ఏటా 1,20,000 టన్నుల కోకో గింజల అవసరం ఉండగా ఉత్పత్తి అవుతున్నది 30,000 టన్నులు మాత్రమే. మిగతాది కోకో పౌడర్, బటర్ రూపంలో దిగుమతి చేసుకుంటున్నాం. మన దేశంలో ఏపీ, కేరళ, తమిళనాడు, కర్ణాటకల్లో ఈ సాగు అధికం. దేశీయ ఉత్పత్తిలో ఏపీ వాటా 35%. అంతర్జాతీయ మార్కెట్లో ప్రస్తుతం కిలో ధర 1000కి పైగా ఉండగా రాష్ట్రంలో 700 రూపాయలు మాత్రమే ఇస్తున్నారంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది కిలోకు 980 నుంచి 1200 వరకు లభించగా క్రమంగా తగ్గించారు. దేశీయంగా చాక్లెట్ వినియోగం పెరిగింది. డార్క్ చాక్లెట్కు డిమాండ్ అధికమైంది. రైతులకు ఇచ్చే ధర మాత్రం పెరగడం లేదు. అందుకే కోకో రైతులంతా కలిసి ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్గా ఏర్పడ్డారు.
ప్లాంటింగ్ చేసి 2002లో చేసామండి. 3.5-4 సంవత్సరాలకి కొంచెం కొంచెం వస్తుంది. ఫిఫ్త్ ఇయర్ నుంచి దానికి స్టార్ట్ అవుద్ది. బై 18th year అది స్థిరీకరింపబడుద్ది అనమాట. ఒక్కొక్క సంవత్సరం ఎకరానికి 2 క్వింటాన్నర కూడా అవుతాయి. ఒక్కొక్క సంవత్సరం 4 క్వింటాలు, 4.5 దాకా అవుతాయి. ఆన్ అండ్ యావరేజ్ ఒక 3.5 అట్లా వేసుకోవచ్చు మనం. కూలీ ఖర్చు పెరిగిపోతూ ఉంది. దాంతో కొంచెం రేటు పెరిగినా కానీ మాకు మా పరిస్థితి అట్టాగే ఉంటుంది. ఈ మధ్యకాలంలో నేను చూసింది ఒకే ఒక సంవత్సరం టాప్ రేట్ వచ్చింది, 2024లో వచ్చింది. ఆ సంవత్సరం పంట కూడా బాగా తగ్గిపోయింది. అందుమూలంగానే తెలియదు, బట్ రీజన్స్ are unknown. 1050 రూపీస్కి పోయింది. ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళు కావాలని లాస్ట్ ఇయర్ బాగా ఇబ్బంది పెట్టారు. అందుకనే ఇప్పుడు ఫర్దర్గా అసలు ఏం చేయాలి, మన ప్రోడక్ట్ ఎట్లా అమ్ముకోవాలి, వీళ్ళ దయాదాక్షిణ్యాల మీద మనం ఉండాల్సిందేనా అని ఒక చైతన్యం వచ్చి రైతులందరూ ఒక యూనిట్ అయ్యి ఏం చేయాలనేది ఆలోచిస్తున్నారు. మనం ప్రొడ్యూస్ చేసేది మన దేశానికే చాలతలేదు, ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు మీరు 1000 రూపాయలు పెట్టి మీ ఖర్చులు ఇక్కడ గిడతంటే ఆ 1000 రూపాయలు ఇక్కడ లోకల్ రైతులకి ఇవ్వడానికి మీకు ఎందుకని మనసు రావట్లేదు అనేది రైతులు అడిగేది. ఒకప్పుడంటే ఇది అసలు పెద్దగా పట్టించుకోవాలి రైతులు, అసలు ఎంత రేటుకి అమ్ముతున్నాం ఏంటనేది. 2024లోనే రైతులకి అవేర్నెస్ పెరిగింది. ఎప్పుడైతే 1000 రూపీస్కి అమ్మగలిగారో అప్పటి నుంచి వాళ్ళకి అవేర్నెస్ పెరిగింది. ఎప్పటికప్పుడు వాళ్ళు మాట్లాడటం, ఇంటర్నేషనల్ మార్కెట్లో నుంచి ఎట్లా ఉన్నాయని తెలుసుకోవటం. చాలామంది పిల్లలు ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు అమెరికాలోను, ఆస్ట్రేలియాలోను, యూకేలోను సెటిల్ అయ్యారు. వాళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం మూలంగానే అవగాహన పెరిగింది. దాని మూలంగా ఇప్పుడు వీళ్ళు అడిగేది ఏంటంటే, మీకు బయట నుంచి తీసుకునే గిట్టుబాటు రేటు మాకు ఎందుకని ఇవ్వరు. గిట్టుబాటు రేటు అంటే ఇన్ the sense వాళ్ళు ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకునే ఖర్చు అది ఎందుకని ఇవ్వరు అని అడుగుతున్నారు. వాళ్ళు అడిగే మేము అడిగే దాంట్లో న్యాయం అని అనిపిస్తుంది ఎవరికైనా. మరి వాళ్ళు ఎందుకు మరి వింటలేదో, గవర్నమెంట్ కూడా న్యాయం అనిపిస్తుంది. లేకపోతే గవర్నమెంట్ వాళ్ళని పిలిచి చర్చలు జరపదు కదా.
అంతర్జాతీయంగా రేట్లు పెరిగినా కానీ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకి అంతర్జాతీయ ధరలు ఇవ్వకుండా కంపెనీలు మోసం చేసి మా దగ్గర ఈ సంవత్సరం సగానికి సగం ధరలకు కొన్నారు. దానివల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోకో రైతులు ఈ సంవత్సరం 500 కోట్ల రూపాయలు నష్టపోయారు. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ అవుతుంది ఈ నష్టం తప్ప తగ్గదు. కాబట్టి ఈ నష్టం నుంచి బయటపడటానికి కంపెనీల దయాదాక్షిణ్యాల మీద రైతులు ఆధారపడకుండా ఉండటం కోసం ఈ రోజున ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకున్నాం. దీని ద్వారా అంతర్జాతీయ ధరలని, అంతర్జాతీయ ప్రమాణాలకి సరిపడా మేము పండించిన పంటని అంతర్జాతీయ ధరలకు అమ్ముకుంటామనే నమ్మకం మాకు ఇవాళ కలిగింది. మొత్తం భారతదేశంలో పండే పంటే 30,000 టన్నులు. భారతదేశానికి అవసరం 1,20,000 టన్నులు. అంటే రూపాయికి పావలా వంతు కూడా ఈ దేశంలో తయారవట్లా. ఇప్పటికే రూపాయికి 0.75% బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. అయినా సరే అంతర్జాతీయ రేటు ఇక్కడ రైతులకు ఇవ్వడానికి ఏడుస్తున్నారు. సో ఈ గుత్తాధిపత్యాన్ని, ఈ అరాచకపు వ్యాపార విధానాల్ని మేము ఇంకా సహించే పరిస్థితి లేదు. కాబట్టి ఫ్యూచర్లో రైతుల్ని సేఫ్ చేయడం కోసం అని చెప్పి ఈ ఎఫ్పిఓ పెట్టుకున్నాం.